నమస్కారం అండి, నేను Srilatha, chief dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము స్థూలకాయం కానీ అధిక బరువు ఉన్నవాళ్ళు ఎలా బరువును తగ్గించుకొని తర్వాత మంచి హెల్దీ లైఫ్ ఎలా లీడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. సో ముఖ్యంగా మనకి బరువు అనేది చాలా రోజులుగా శరీరంలో కొవ్వు పేరుకోవడం వలన వస్తుందన్నమాట. సో మనకి ఒబిసిటీ కానీ ఎక్కువ బరువు అనేది మన శరీర బరువు నార్మల్గా ఎంత ఉండాలో దానికన్నా 10% ఎక్కువ ఉన్నప్పుడు మనము ఒబిసిటీ అంటామన్నమాట, are over weight అంటాం. సో మనము కొద్ది కాలంగా మనము ఆ శరీర కొవ్వు పేరుకున్నా కూడా మనము దాన్ని నెగ్లెక్ట్ చేయడం వలన రోజు రోజుకి మనకి బరువు అనేది పెరిగిపోతుంది. సో ఈ బరువు అనేది మనకి అప్పర్ బాడీ ఒబిసిటీ ఉండొచ్చు, ట్రంకల్ ఒబిసిటీ అంటారు, లేదా సెంట్రల్ ఒబేసిటీ బొజ్జగా ఉండొచ్చు, లేకపోతే లోవర్ బాడీ ఒబేసిటీ అంటే థైస్ దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉండొచ్చు, ఆర్ బటక్స్ వెనకాల ఫ్యాట్ ఉండొచ్చు. సో మనకి కొంతమందికి మనం చూడగానే అప్పర్ పేర్ షేప్లో ఉంటారు, సో ఇలా సన్నగా ఉండి కింద వెడల్పుగా ఉంటారు. సో అలాంటి వాళ్ళని మనము ఎక్కువ ఫ్యాట్ అక్యుములేట్ అయింది మనం త్వరగా గ్రహించుకోలేమన్నమాట. కొంతమంది యాపిల్ ఒబేసిటీ అంటే పైన ఎక్కువగా ఫ్యాట్గా ఒబీస్గా కనిపిస్తారు, వాళ్ళని మనం చూడగానే చెప్పేయచ్చు, వాళ్ళ కాళ్ళు సన్నగా ఉంటాయి. సో ఇలా మనకి ఎక్కడ ఫ్యాట్ ఉన్నా కూడా శరీరానికి నష్టం అనేది జరుగుతుందన్నమాట. ఎవరికైతే అప్పర్ బాడీ ఒబిసిటీ ఉంటుందో వాళ్ళకి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అంటే గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఎవరికైతే పొట్ట చుట్టూ కొవ్వు ఉంటుందో వాళ్ళకి డయాబెటీస్, తర్వాత ఫ్యాటీ లివర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అనమాట. సో అందుచేతనే మనము బరువు అనేది నార్మల్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనకి కరెంట్ ఈ 2024లో ఒబిసిటీ అనేది చాలా పెరిగిపోయింది. మనకి ఇండియాలో 188 million population are overweight. అంతమందిలో మనకి ఓవర్ వెయిట్ అనేది కనబడుతుంది. 8 crore people, 8 కోట్ల మంది బరువు ఎక్కువగా ఉన్నారంటే ఒబీస్ ఉన్నారు అని మనకి లేటెస్ట్ స్టాటిస్టిక్స్ చెబుతున్నాయి అన్నమాట. సో ఎంత ఎక్కువ శాతము బరువు అనేది మనం పిల్లల్లో కూడా చూస్తున్నాం. పిల్లల్లో కూడా మనకి 15% ఒబీసిటీ అంటే 100 మంది తీసుకుంటే 15 మంది పిల్లలు లావుగా ఉంటున్నారు. సో ఇది ఒక చాలా అలార్మింగ్ నంబర్. ఇంతమందిలో బరువు ఎక్కువ పెరగడము, ఒబీసిటీ కానీ స్థూలకాయం కానీ కనబడుతున్నప్పుడు మనం జాగ్రత్త వహించుకోవాలి. సో దీనికి కారణాలు మనకి తెలిసినవే. మనం బరువు పెరుగుతున్నందుకు కారణం ఏంటంటే పాజిటివ్ బ్యాలెన్స్, ఎక్కువ మోతాదులో ఆహారం తీసుకోవడం, తక్కువ మోతాదులో క్యాలరీ ఖర్చు పెట్టేయడం. మీరు అది మన శారీరక తత్వము ఉండొచ్చు, లేకపోతే జెనెటిక్స్ అని అంటూ ఉంటారు. జెనెటిక్స్ అనేది ఒక 10 to 15%, 85% మనం చేసే యాక్టివిటీని బట్టి, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మనకి బరువు అనేది ఉంటుంది. సో హెల్దీ వెయిట్ ఉండాలి అంటే మనము సరి అయిన ఆహారం తీసుకోవాలి. అంటే మన శరీరంలో కొవ్వు ఖర్చు చేసుకోవాలి అన్నప్పుడు తక్కువ క్యాలరీలు తీసుకుంటూ ఎక్కువ మోతాదులో ప్రోటీన్, ఎక్కువ మోతాదులో హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవాలన్నమాట. సో మనము let's say 4 ఇడ్లీలు తినేవాళ్ళు 2 ఇడ్లీలు చేసుకోవాలి. దానికి మనం ఇంతకుముందు ఏదన్నా చట్నీ తీసుకుంటే పల్సటి సాంబార్, ఎక్కువ కూరగాయలు వేసుకుని ఒక అర లీటర్ గిన్నె నిండా సాంబారు, దాంట్లోకి 2 ఇడ్లీలు తినొచ్చు అలా. సో దోశ వేసుకునే వాళ్ళు దోశ 4 దోశలు, 3 దోశలు పొటాటో కర్రీతో కానీ, వేరుశెనక్కాయ చట్నీ అలా తీసుకునే వాళ్ళు ఆకుకూర చట్నీ కానీ, కూరగాయ చట్నీ కానీ, వెజిటేబుల్ దోశ ఒకటి తీసుకోవడం కానీ అలా చేస్తే కనుక క్యాలరీ మనం అక్కడ చాలా తగ్గిస్తూ ఉంటాం. అలాగే టీ కాఫీలో పంచదార లేకుండా తీసుకోవడము, వెన్నలేని పాలతో మనము టీ కాఫీ తాగడము, ఇలా చేయడం వలన మనము త్వరగా బరువు తగ్గుతాం. అలాగే మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ ఫ్రైడ్ ఐటమ్స్ ఉండడం కానీ, వేపుళ్ళు కూరలు, తర్వాత పకోడీ, బజ్జీ, సమోసా కానీ, ఇంకా బేకరీ ప్రోడక్ట్స్ కానీ, జ్యూసెస్, బెవరేజెస్, రిచ్ కాఫీస్ అంటే క్యాపిచినో, లాటే, మోచా ఇలాంటివి కానీ, ఇంకా రకరకాల ప్రాసెస్డ్ ప్యాక్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో స్వీట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, ఇంకా హార్లిక్స్, బూస్ట్, బోర్న్విటా ఇలాంటి బెవరేజెస్లో మనకి ఎక్కువ క్యాలరీలు వస్తాయి. సో ఇలాంటివి మనము అవాయిడ్ చేస్తూ సింపుల్ ట్రెడిషనల్ ఫుడ్స్ మనం తీసుకోవాలి. ఖచ్చితంగా మనము ఆహారాన్ని మార్చుకుంటే కనుక, అంటే సరి అయిన మోతాదులో మనము హెల్దీ ఫుడ్స్ తీసుకోవడం. Let's say అన్నం ఎంత తినేవాళ్ళు ఎంత చేసుకుని, అంత పప్పు, అంత కూరగాయ, అంత పెరుగు, అంత సాలెడ్, సో సమానంగా అన్నీ ఒకే ప్రపోర్షన్లో తీసుకుంటే కనుక మన శరీరంలో పాజిటివ్ బ్యాలెన్స్ ఏదైతే ఎనర్జీ ఉంటుందో అది ఖర్చులోకి వస్తుందన్నమాట. ఎందుకంటే మనము కొంతమేరకు పిండి పదార్థం, కొవ్వు పదార్థం తగ్గించాం కాబట్టి మన శరీరంలో ఉన్నది వాడుకలోకి వచ్చేస్తుంది. అలాగే మనము ఆహారం తీసుకునేటప్పుడు చిన్న ప్లేట్లో మనం ఎప్పుడే కానీ అన్నం వడ్డించుకోవాలి. కూరగాయ ఇవన్నీ వేరే వేరే కప్పుల్లో పెట్టుకుంటే కనుక మనకు మోతాదు అనేది తెలుస్తుందన్నమాట. ఇంత సైజ్ కప్పులోనే మనము అన్నం కానీ, పప్పు కానీ, కూరగాయ కానీ, సాలెడ్ కానీ, పెరుగు కానీ తీసుకున్నామంటే మనకి ఒక కొలత అనేది ఉంటుందన్నమాట. మనం ఎక్సీడ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా మనం లంచ్ అండ్ డిన్నర్ మధ్యాహ్నము, రాత్రి అలాగే తీసుకోవాలి. ఒక పూట మనం వేరే రకమైన గింజ ధాన్యం మనకు నచ్చింది తీసుకోవచ్చు. రైస్ అనేది, అన్నం అనేది మనము చాలా రీఫైన్ చేసి ఉన్నాము, అందుకనే మనకి త్వరగా ఎక్కువగా బాడీ వెయిట్ పెరిగిపోతుంటాం అనమాట. సో దంపుడు బియ్యం కానీ, జొన్నలు కానీ, కొర్రలు, గోధుమలు, సజ్జలు, ఇలా ఏవైనా అన్రిఫైన్డ్ ప్రాసెస్ కానీ ఒక గింజ ధాన్యాన్ని మనము రాత్రికి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనము రాత్రి పూట కూడా మధ్యాహ్నం లాగే let's say ఈ సైజు 2 ఫుల్కాలు, దానికి అంత కూరగాయ, అంత పప్పు, అంత మజ్జిగ కానీ పెరుగు కానీ సాలెడ్ అలా తీసుకోవచ్చు అనమాట. సో మనము గింజ ధాన్యాల్ని ఎక్కువగా మనము మార్చుతూ ఉంటే కనుక మనకు అన్ని రకాల వైటమిన్స్, మినరల్స్, ఫైబర్ అనేది లభిస్తుందన్నమాట. సో మనము దుంప కూరల్ని, బంగాళదుంప కానీ, అలాగే కర్రపెండలం కానీ, తర్వాత కంద ఇలాంటివి మానేసి మనము కావాలంటే క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి వాడుకోవచ్చు. అలాగే ముల్లంగి కానీ, తర్వాత నాల్కాల్, టర్నిప్ ఇలాంటివి మనము రూట్ వెజిటేబుల్స్ వాడుకోవచ్చు అనమాట. ఆకుకూరలు ప్రతిరోజు ఉండాలి. డిన్నర్ అనేది మనం త్వరగా తీసుకోవాలి. 6 నుంచి 7 లోపల తీసుకుంటే మనము పడుకునేసరికి మన క్యాలరీలన్నీ ఖర్చు అయిపోతాయి, పాజిటివ్ బ్యాలెన్స్ అనేది ఉండదన్నమాట. సాయంత్రం స్నాక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈవినింగ్ మధ్యాహ్నం మనం ఆహారం తగ్గించాం కాబట్టి సాయంత్రం ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు మనం ఒక గుప్పెడు పలుకులు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక 5 బాదం కానీ, 5 పిస్తా, 2 అక్రోట్లు ఇలా తీసుకోవచ్చు. లేకపోతే అవి ఖర్చు ఎక్కువగా అనుకుంటే కనుక మనం కొన్ని నువ్వులు, తర్వాత కొన్ని చియా గింజలు, కొన్ని అవిసె గింజలు, కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని పుచ్చకాయ గింజలు, ఇలా రకరకాల గింజల్ని మనం వేయించుకుని మనం ఒక కటోరీలో పెట్టుకొని అలా అయినా తీసుకోవచ్చు. లేదా సీజన్గా వచ్చే ఒక పండు కానీ, ఒక కప్పు సాలెడ్స్ కానీ, ఒక కప్పు మొలకేసిన గింజలు కానీ, ఒక కప్పు గుగ్గిళ్ళు, లేదు పల్సటి కూరగాయ సూప్ కానీ, లేకపోతే మనం మజ్జిగ తీసుకోవచ్చు, లేకపోతే రకరకాల చికెన్ సూప్ కానీ ఇలాంటివి కార్న్ స్టార్చ్ లేకుండా ఇంట్లో తయారు చేసినవి తీసుకోవచ్చు అనమాట. వీటి ద్వారా మనకి ప్రోటీన్స్ కానీ, ఫైబర్, వైటమిన్స్, మినరల్స్ వస్తాయి తప్పితే మనం బరువు అనేది పెరగమన్నమాట. సో మధ్యలో ఆకలి వేసినప్పుడు నిమ్మకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, పల్సటి మజ్జిగ ఇలాంటివి తీసుకోవచ్చు. కానీ మనము బిస్కెట్స్, చాక్లెట్స్, కేక్స్, జ్యూసెస్ ఇలాంటివి ముట్టకూడదు. సో ఇలాంటి ఆహారం మనం 3 పూటలో హెల్దీ తీసుకుంటూ 1-2 సార్లు స్నాక్స్ అంటే ఫ్రూట్ కానీ నట్స్ కానీ తీసుకుంటూ నేను చెప్పినవన్నీ నేను మంచి ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఉంటే కనుక బరువు ఖచ్చితంగా తగ్గుతాము. అలాగే మనకి వెయిట్ లాస్ అనేది హెల్దీగా, నార్మల్గా, న్యాచురల్గా లభిస్తుంది అనమాట. సడన్గా 20-30 కిలోలు ఒకేసారి తగ్గిపోయి మనం వెంట్రుకలు రాలడము, కండరాలు సాగిపోవడము, రకరకాల అవయవాలపైన ఎఫెక్ట్ అవ్వడం ఇలాంటివి జరగదనమాట. So healthy balance diet follow చేస్తూ మంచి ఫిజికల్ యాక్టివిటీ చేస్తే కనుక వెయిట్ రిడక్షన్ అనేది ఈజీగా జరుగుతుంది. నమస్తే.